హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ స్వాతిని. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు ఇంతకుముందు వీడియోస్ చూసే ఉండొచ్చు. మేము తిరుపతి వెళ్ళాము. అది కూడా ఎందుకు వెళ్ళాము ఏంటి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాము. చాలామంది కామెంట్ చేస్తున్నారు, అసలు 1 ఇయర్లోనే పుట్టెంట్రికలు తీస్తారు కదా, మీరేంటి 6th ఇయర్లో పుట్టెంట్రికలు తీశారు అని. మా దాంట్లో ఆచారం ఎలా ఉంటుందంటే, ఇద్దరికి అంటే అన్న ఇప్పుడు మిథునకి చెల్లి కానీ అన్నయ్య సారీ తమ్ముడు కానీ పుడితే అలా ఇద్దరికి కలిపి పుట్టెంట్రికలు తీస్తారు. బట్ ఇంకా 5 ఇయర్స్ చూసాము, ఇంకేం లేదని తన అలా ఉంచకూడదు అని ఇంకా నేను తిరుపతి వెళ్ళేసి తనకు పుట్టెంట్రికలు తీయించేసాను. ఫస్ట్ అండ్ లాస్ట్. ఇంకా ఇంకేం తనకు గుండు అంటే ఇంకేం గుండు చేయించాను మిథునని. ఇంకా హెయిర్ తన పెంచుతాను. సో ఆ రోజే మేము తిరుపతి నుంచి వచ్చాము. ఆ రోజు సాటర్డే, మేము నాన్ వెజ్ అనేది తినకూడదు. మేము అసలు సాటర్డే నాన్ వెజ్ తినను. అయితే మా మరిది వాళ్ళకు తెలుసు, అంటే వాళ్ళు కూడా అనుకుంటారు కదా తిరుపతి నుంచి వచ్చారు ఇంకా నాన్ వెజ్ తినకూడదు అని వాళ్ళు ఊహించి ఎగ్లెస్ కేక్ తెచ్చారు. అది తెస్తే ఇంకా మేము మా మరిది వాళ్ళు ఇంట్లోనే ప్లాన్ చేశారు. యాక్చువల్గా చెప్పాలి అంటే అయితే ఇంట్లో రకరకాలుగా ప్లాన్ చేశారు. బట్ అది సక్సెస్ అవ్వలేదని ఇంకా మా ఊరు దగ్గరలో కొత్తగా బ్రిడ్జి కట్టారు. అక్కడైతే లొకేషన్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా అక్కడికి వెళ్ళేసి కేక్ కట్ చేద్దామని ఫిక్స్ అయ్యి ఇంకా 3 బండ్లు వేసుకొని వచ్చాము. మా నలుగురు మరిదిలు వచ్చారు. ఇంకా పాప ఇంకా మా మరిదితో వస్తుంది. వెనకాల కేక్. మా అరుణ్ అయితే నేను రావాలి నేను రావాలి వీడియోలో అని చాలా అంటే చాలా జోకులు చేశాడు. ఇంకా మేము ఆ రోజు ఈవినింగ్ వచ్చేసరికి 6:30 7 అయింది. మా మరిది వాళ్ళు కేక్ తీసుకొని వచ్చేసరికి 9 అయింది. నేను రెడీ అవ్వాలి అంటే మినిమం 1 hour 1.5 hour time పడుతుంది. ఇంకా ఈ టైంలో జర్నీ చేసి వచ్చాము, చాలా అంటే చాలా అలసిపోయాము. ఒక పక్క నిద్ర వస్తుంది అని ఇంకా నేనేం రెడీ అవ్వలేదు. చాలా సింపుల్గా డ్రెస్ వేసుకొని హెయిర్ లీవ్ చేసుకొని బొట్టు పిల్ల పెట్టుకొని వచ్చేసాను. మా అమ్మ మాత్రం నన్ను బాగా తిడుతుంది, బ్యాంగిల్స్ కూడా పెట్టుకోలేదు, ఏం పెట్టుకోలేదు, ఫ్లవర్స్ కూడా పెట్టుకోలేదు అని. యాక్చువల్గా ఇదంతా చెప్తున్నాను, ఆ రోజు అసలు ఏంటి అనేది చెప్తాను. జూన్ 26న మిథున బర్త్డే, జూన్ 28న మా యానివర్సరీ కదా. ఇంకా మిథున బర్త్డే నేను తిరుపతిలోనే ప్లాన్ చేశాను. బట్ పైన కేక్ కొండపైన కేక్ తేవద్దు అని రూల్ ఉందంట. అయితే ఇంకా కేక్ తేలేదు అక్కడ. ఇంకా మిథున కేక్ కట్ చెప్పేయలే.
ఇంకా మా మరిది వాళ్ళు మేము వచ్చామని తెలిసి వాళ్ళు వచ్చి ఇంకా సర్ప్రైజ్ ఇచ్చి ఎగ్లెస్ కేక్ తెచ్చారు. ఇంకా మేము అసలు చాలా బాగా జరిగింది ఆ రోజు. మా అన్నయ్యకి కూడా కాల్ చేసాము, బట్ మా అన్నయ్య వల్ల అంటే మా అల్లుడికి కొంచెం హెల్త్ బాగాలేదని మా అన్నయ్య రాలేదు. చాలా అంటే చాలా బాగా చేసాము. అమ్మ కూడా వచ్చింది మాతో. మిథునని చూడండి, గుండులో ఎలా ఉందో మిథున నాకు కామెంట్ చెయ్యండి. మీరు వీడియో ఎలా ఉందో అలా పెట్టేస్తున్నాం మేము. ఇక్కడ లొకేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. నాకైతే కేక్ చాలా బాగా నచ్చింది. ఏదో cake something cool cake, but నేను కూల్ కేక్ అంతగా తినను, నార్మల్గా ఉంటేనే ఎక్కువ ఇష్టంగా తింటాను. నాకు కేక్ అంటే చాలా చాలా ఇష్టం. ఇంకా మిథున బర్త్డే రోజు కేక్ కట్ చేయలేదని తనతోనే కట్ చేపిద్దామని కట్ చేపిస్తున్నాము. ఇంకా 3 or 4 candles ఉన్నాయి, అవి కూడా వెలిగిద్దాం పెడదాం అన్నట్టు పెడుతున్నారు. నేనైతే ఆ రోజు చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మా మరిది వాళ్ళు వచ్చి ఇలా సర్ప్రైజ్ ఇవ్వడం అసలు చాలా బాగా అనిపించింది. మా అమ్మ అయితే ఒక పక్క తిడుతూనే ఉంది నన్ను, చూడండి మీరే, ఒక పక్క తిడుతూనే ఉంది, అసలు హెయిర్ లీవ్ చేయడం ఏంది, నువ్వు ఫ్లవర్స్ కూడా పెట్టుకోలేదు, బ్యాంగిల్స్ కూడా పెట్టుకోలేదు ఏంటి అని మా అమ్మ తిడుతుంది. బట్ నా సిచ్యువేషన్ కూడా అర్థం చేసుకోండి. నేను ఆ రోజు చాలా అలసిపోయాను, అస్సలు నిద్ర లేదు. మేము ట్రైన్లో వచ్చాము, బట్ వెంకీ అమ్మ ఇద్దరు చాలా బాగా పడుకున్నారు. నేను మిథున ఇద్దరమే పడుకోలేదు. నేను 8 o'clockకి ట్రైన్లో పడుకుంటే 9:30కి నన్ను లేపేశారు. 9:30కి నన్ను లేపేసి మిథునని చూసుకో అని చెప్పేసి ఇద్దరు పైన పడుకున్నారు. ఇంకా నేను పడుకోలేదు. విజయవాడ వచ్చేసరికి ఇంకా ఆకలి అవుతుందని అక్కడ భోజనం చేసేసి ఇంకా అక్కడి నుంచి మాకు ఖమ్మంకి విజయవాడకి ఖమ్మంకి 1 hour 1.5 hour time ఉంటుంది. ఇంకా ఆ టైంలో ఖమ్మం ఇంకా దగ్గరలోనే ఉన్నాం కదా అన్నట్టు ఇంకా నేనేం పడుకోలేదు. అది వెలిగించడానికి వెంకీ చాలా అంటే చాలా భయపడుతున్నాడు. ఇంకా ఆ తర్వాత మా మరిది వాళ్ళు చెప్తే వెలిగించిండు. సంథింగ్ ఏదో కలర్ వచ్చింది, పింక్ ఏదో కలర్ వచ్చింది. అసలు ఇది దేనికి యూజ్ చేస్తారో ఏంటో నాకు అర్థం కాదు, బట్ యూజ్ చేస్తున్నారు. స్నో కూడా వేస్తున్నారు. అసలు కేక్ కట్ చేయకముందే స్నో వేస్తున్నారు. ఇంకా ఆ తర్వాత మేము ముగ్గురం కలిసి కేక్ కట్ చేసాము. ఇంకా అమ్మ ఫస్ట్ అయితే మేమిద్దరం నేను వెంకి తినిపించుకున్నాము. ఆ తర్వాత అమ్మ స్నో ఇంకా తన మిథున గుండు మీదే వేస్తున్నారు. అది చూసి మా అమ్మ నవ్వుతూ ఉంది. ఇంకా నా మీద కూడా వేస్తున్నారు. చూడండి మీరే. అస్సలు అంటే ఎంత బాగా జరిగిందంటే అంత బాగా జరిగింది మా anniversary. బట్ ఇంటి దగ్గర ఉండుంటే చాలా ఇంకా చాలా బాగా జరిగేది. మేము రెడీ అయ్యేటోళ్ళం. ఇంకా మిథున బర్త్డే అసలు నేను ఇంత తన బర్త్డే చాలా ప్లాన్ చేశాను నేను. ఇంటి దగ్గర ఉంటే మాత్రం ఇంకా చాలా బాగా చేయాలి తన బర్త్డే ఈ ఇయర్, చాలా మంచి మంచి డ్రెస్ కుట్టించాలి తనకు అని చాలా ప్రిపేర్ అయ్యాను. బట్ ఇంకా తిరుపతి వెళ్ళాలి, తనకు పుట్టెంట్రుకలు తీయాలి, తన బర్త్డే రోజే మేము దర్శనం చేసుకోవాలి అని నేను ఒక డ్రీమ్ పెట్టుకొని ఇంకా వెళ్ళిపోయాను. ఎందుకంటే ఎప్పటికీ తనకు రక్ష ఉండాలి, నాకు మిథునకి తను ఎప్పుడు హ్యాపీగా ఉండాలి అన్నట్టు ఇంకా నేను తిరుపతి వెళ్ళిపోయాను. మేము ఎప్పుడు వెళ్ళినా ఎవరినో ఒకళ్ళని తీసుకొని వెళ్తాము. ఈసారి వెళ్తే మాత్రం ఎవ్వరం వెళ్ళలేదు. నేను, మమ్మీ, పాప, వెంకీ నలుగురమే వెళ్ళాము. బట్ చాలా అంటే చాలా బాగా జరిగింది. నేనైతే ఈ తిరుపతి జర్నీ నా లైఫ్లో మర్చిపోలేను. ఎందుకంటే మేము నలుగురం వెళ్ళింది ఇదే ఫస్ట్ టైం. చాలా అంటే చాలా బాగా జరిగింది. ఇంకా తిరుపతికి వెళ్ళి మేము దర్శనం చేసుకొని ఫ్రీ దర్శనం, నేను ఫ్రీ దర్శనం చేశాను. అసలు ఫ్రీ దర్శనం చేస్తే నా కాళ్ళు నొప్పులు వచ్చినాయి కదా, మామూలుగా రాలేదు, అసలు ఘోరంగా వచ్చినాయి. ఇంకా ఆ టైంలో అందరం నేను సడన్గా ఆగిపోతున్నాను, కాళ్ళు ఎందుకో పట్టేసింది ఆ రోజు నాకు. కాలు పట్టేస్తే సడన్గా ఆగిపోతున్నాను, ఇక ముందుకు తోసేస్తున్నారు. ఇంకా ఆ తర్వాత పోలీసు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు గుడిలో సేవలు చేస్తారు కదా, ఆమెను పంపించారు. ఇటుపక్క అమ్మ, అటుపక్క ఆవిడ పట్టుకొని నన్ను లోపల డైరెక్ట్ తీసుకెళ్ళి మళ్ళీ బయటికి తీసుకొచ్చారు. అస్సలు నడవలేని పొజిషన్లో ఉన్నా. లిటరల్లీ చెప్పాలి అంటే ఆ రోజు నేను దేవుణ్ణి ఏమని మొక్కలేదు. అసలు ఇది నాకు ఇది కావాలి, నాకు ఈ కోరిక ఉంది తీర్చండి అని అసలు ఏ మొక్కు మొక్కలేదు. జస్ట్ దేవుణ్ణి చూసి అస్సలు ఘోరంగా ఏడ్చేసాను నేను. ఆ ఉన్న 2-3 మినిట్స్, ఆ 5 మినిట్స్ నేనైతే చాలా అంటే చాలా ఏడ్చేసాను. ఎందుకో నాకు తెలియదు, ఆ కాళ్ళ నొప్పులకో మరి నాకు చూడంగానే ఎందుకు ఏడుపు వచ్చిందో ఏంటో తెలియదు. బట్ చాలా అంటే చాలా ఏడ్చేసాను. మా అమ్మ అంటున్నారు, ఎందుకు ఏడ్చేసినావు అంత సడన్గా నువ్వు అని అంటున్నారు. బట్ నాకు దేవుణ్ణి చూడంగానే ఒకేసారి ఫుల్ అంటే ఫుల్ ఏడుపు వచ్చేసింది. అసలు ఘోరంగా ఏడ్చేసాను. బయటికి వచ్చి కూడా ఏడ్చేసాను. ఇంకా నా లైఫ్ ఏంటి ఇలా అయిపోతుంది అని ఒక బాధ. ఎందుకంటే నా యూట్యూబ్ నేను ఫస్ట్లో స్టార్ట్ చేసినప్పుడు చాలా బాగా వ్యూస్ వచ్చినాయి. ఇప్పుడు నేను ఎన్ని వీడియోస్ పెడుతున్నా కూడా అసలు రిజల్ట్ అనేదే లేదు. నేను బతికేదే దాని మీద. ఇంకా వెంకీ ఏవో చిన్న చిన్న పనులు చేస్తున్నారు, దాంతో ఇల్లు గడవట్లేదు. ఇంకా ఇప్పుడు వీడియోస్ అనేది రెగ్యులర్గా పెడుతూ ఉంటాము. మీరైతే మాకు ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బెల్ని నొక్కండి. మేము ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇంకా మేము అక్కడ కేక్ కట్ చేసుకొని ఇంకా తినేసి అక్కడ నుంచి రిటర్న్ అయిపోయాము. బట్ నాకైతే ఆ రోజు తిరుపతిలో ఏడుపు వచ్చింది కదా, మామూలుగా రాలేదు. బయటకు వచ్చి కూడా అసలు నేనేం మొక్కుకోలేదు, జస్ట్ దేవుణ్ణి చూసి ఏడ్చేసాను. ఇంకా ఆ టైంలో నాకెందుకు ఏడుపు వచ్చిందో ఏంటో, నాకేం కావాలో నీకు తెలుసు అని నా మనసులో ఒకటి అనుకొని ఏడ్చేసాను. మీరు నమ్ముతారో లేదో, అసలు ఘోరంగా ఏడ్చేసాను నేను. ఇంకా అక్కడి నుంచి మేము రిటర్న్ అయిపోయాము. ఇంటికి వచ్చి 10 అయింది రిటర్న్ అయ్యేసరికి. సో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి. అలాగే నాకు ఇంతకుముందు